శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో తులసి పూజ ఎలా చేస్తే అదృష్టం ఐశ్వర్యం కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో మహిళలు తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవటం, పూజ చేసుకోవటం చేస్తే చాలా శుభయోగం కలుగుతుంది. అయితే శ్రావణ మాసంలో తులసి పూజ చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మరి శ్రావణ మాసంలో తులసి కోట దగ్గర పూజ ఎలా చేయాలి? శ్రావణ మాసంలో బుధవారాలు, శుక్రవారాలు తులసి కోట దగ్గర పూజ చేస్తే అద్భుత ఫలితాలు ఉంటాయి. ఏ రోజైనా పూజ చేయటం మంచిదే, కానీ బుధవారం శుక్రవారం పూజ చేస్తే ఇంకా అద్భుత ఫలితాలు ఉంటాయి. తులసి పూజ ఎలా చేయాలంటే, తులసి కోట మీ ఇంటి బయట పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే శ్రావణ మాసంలో తులసి కోట దగ్గర బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు, అంటే ఎనిమిది దళాలున్న పద్మం ముగ్గు కానీ స్వస్తి గుర్తు ముగ్గు కానీ వేయండి. తులసి కోట దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి తొమ్మిది ఒత్తులేసి దీపం పెట్టండి. తులసి మాతకి గులాబీ పూలన్నా తెల్ల పుష్పాలన్నా చాలా ఇష్టం కాబట్టి తులసి కోటలో కొన్ని గులాబీ పూలు, కొన్ని తెల్లటి పుష్పాలు ఉంచి నమస్కారం చేసుకోండి. అలాగే పసుపు కుంకుమ తులసి కోటలో వేస్తూ తులసి అమ్మవారికి సంబంధించి ఎనిమిది నామాలు ఉంటాయి. ఆ ఎనిమిది నామాలు ఖచ్చితంగా చెప్పుకోండి. ఆడవాళ్ళందరూ ఆ ఎనిమిది నామాలు చెప్పుకుంటే తులసి మాత సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. ఆ ఎనిమిది నామాలు ఏంటంటే బృంద, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, తులసి, కృష్ణ జీవని. ఇవి ఎనిమిది నామాలు. బృంద, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, తులసి, కృష్ణ జీవని. ఈ ఎనిమిది నామాలు చదువుకుంటూ పసుపు కుంకుమలతో తులసి కోటను పూజించండి. ఆ తర్వాత కర్పూర హారతి ఇవ్వండి, అగరబత్తులు చూపించండి. తులసి కోట దగ్గర సమర్పించాల్సిన నైవేద్యం అరటిపండు ముక్కలు, ద్రాక్ష పండ్లు, దానిమ్మ పండు గింజలు. ఇవి తులసి మాతకు చాలా ప్రియం కాబట్టి ఈ నైవేద్యాలు సమర్పించండి. తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేయండి. దీనివల్ల తులసిమాత సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో మోదుగ చెట్టు అని ఉంటుంది. ఆ మోదుగ చెట్టు కింద కూర్చుని చదివితే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధిస్తాము. గవర్నమెంట్ జాబ్స్ కానీ వేరే జాబ్స్ కానీ ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు శ్రావణ మాసంలో మోదుగ చెట్టు కింద కూర్చొని తులసిమాతకు సంబంధించిన ఎనిమిది నామాలు చెప్పుకోండి. అలా చేసుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి విజయం సాధించవచ్చు. అలాగే తులసి మాలిక ధరిస్తే చాలా మంచిది. మనం కొన్ని మాలికలు ధారణ చేస్తూ ఉంటాం. ఈ మాలికల్లో తులసి మాలకు చాలా ప్రాధాన్యత ఉంది. తులసి మాల మెడలో ధరిస్తే చాలా మంచిది. దాన్ని తీయాల్సిన పని లేదు. భోజన సమయంలో, నిద్రా సమయంలో కూడా తులసిమాల మెడలో ఉండవచ్చు. తులసిమాల ధరిస్తే బ్రహ్మాండమైన పాండిత్యం వస్తుంది. విద్యారంగంలో అత్యుత్తమ స్థాయిలో ఉంటారు. అలాగే పీడకలలు రావు.
తులసిమాల ధరిస్తే అశ్వమేధయాగం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి శ్రావణ మాసంలో తులసిమాల ధరించండి, లేదా తులసిమాలతో విష్ణువుకు సంబంధించిన అష్టాక్షరి మంత్ర జపం చేయండి. తులసి కోట దగ్గర ఈ పూజ చేసుకోండి. తులసిమాత సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.